హాయ్ అండి. బ్లౌజ్ స్టిచ్చింగ్లో మీరు చేసిన పొరపాటు వల్లే సైడ్ జాయింట్లు రావు. ముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ మొత్తం చూపించక్కర్లేదండి. జస్ట్ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మొత్తం బాడీ అంతా రెడీ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేస్తారు కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి. మనకి హ్యాండ్ మిడిల్లో పెట్టేసి ఒక చిన్న టక్ ఇస్తాం కదా, హ్యాండ్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. అది కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు ఇస్తాం కదా బ్లౌజ్కి, ఆ లోతు అనేది మనకి ఫ్రంట్ పార్ట్ వైపుకి, లోతు లేనిది బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపు కుట్టు వేయండి. ఆ తర్వాత అవతల వైపు కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రండి. లేదు అంటే ఒకవైపుకి లాగేసినట్టు ఉంటుందండి హ్యాండ్ అనేది, దానివల్ల కూడా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. మొత్తానికి మీకు తెలుసు కదా మనకి పైపింగ్ ఎలా వేస్తామో, బాడీ పార్ట్ అవన్నీ కూడా. కావాలంటే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. మెయిన్ వచ్చేసి మీరు తెలుసుకోవాల్సింది ఇదే అనమాట. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టండి. మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఇలాగా స్టిచ్ చేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. పాదం ఇంచు డిఫరెన్స్ లేకపోతే మీకు పీలుకుపోతుంది అనమాట. ఎందుకంటే మంచి ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ కుడితే మాత్రం కొద్దిగా ఖర్చులు అనేది ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇది కూడా అయిపోయింది. వన్ సైడ్ అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా ఇలా నేను వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే ఏమవుతుందంటే మనకి లోతు తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, దానివల్ల మనకి సరిగ్గా రాదనమాట, ఎక్కువ వచ్చేస్తుంది ఆర్మ్ లూజు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర, ఆ తర్వాత మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు మీద రెండు గీతలు, అరే రెండు గీతలు, ఏడు మీద ఒక రెండు గీతలు. సో ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఆల్రెడీ మార్కింగ్ ఉంది. అయితే మీరు మీకు మీరు చేసే పొరపాటు ఏంటో చెప్తాను. ఇక్కడ మెయిన్ అందరూ అనుకుంటారు మార్కింగ్లో కరెక్ట్గా వేసాం కదా దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది కదా అనుకుంటారు. ఆ పొరపాటు ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే మనం కొంచెం ఖర్చులు అనేవి యాజిటీజ్గా పెట్టకపోవచ్చు. మనం ఎంతైతే కటింగ్లో ఖర్చులు తీసామో అలా పెట్టకపోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మళ్ళీ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మీరు బ్లౌజ్ కటింగ్లో కటింగ్ చేసినా కూడా మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడే కరెక్ట్గా వస్తుంది. అర్థమైందా? ఇది మీరు చేయాల్సింది. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఆ మార్కింగ్ మీదనే కుట్టు వేసుకుంటూ వెళ్తారు. ఒక్కొక్కసారి కరెక్ట్గానే వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం లోపలికి వస్తుంది, ఇంకొకసారి కొంచెం బయటకు వస్తుంది అనమాట. సో కాబట్టి మీరు దాన్ని ఫాలో అవ్వకండి. మళ్ళీ సైడ్ జాయిన్ చేసేటప్పుడు కుట్టు అనేది ఖచ్చితంగా వేసుకుని తీరాలి. అది చేస్తే మాత్రం మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. ఇక నేను చూసుకుంటున్నాను అనమాట కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇప్పుడు సైడ్ కూడా కుట్టు అయితే వేసేసేయండి. సైడ్ కూడాని, అంటే మనకి పైన లేయరు కింద లేయరు కలిసిన చోట ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలాగా సైడ్ కుట్టు వేసుకోండి. మొత్తానికి మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి, అంతకు మించి ఎక్కువ వేసుకున్నా కూడా బాగా రాదనమాట. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే స్టిచ్ వేసేయండి. ఓవర్లాక్ చేస్తాను, ఎందుకంటే బాగా గుచ్చుకుంటుంది అనమాట. ఓవర్లాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇలా నీట్గా ఆ కుట్టు అనేది పైకే ఉండాలి, పాదం వైపుకే ఉండాలి. చంక దగ్గర కుట్టు ఖర్చు ఉంది కదా అది. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్ ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ కూడా ఇలాగే వేసేసుకోండి. తర్వాత మళ్ళీ సైడ్కి ఇంకో కుట్టు, మొత్తానికి మూడండి, గుర్తుపెట్టుకోండి, మూడు స్టిచెస్ వేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇదంతా కూడా అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. కటింగ్ చూడండి, స్టిచ్చింగ్ కూడా చేయండి.